అనగనగనగనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో నూతన నవదంపతులు ఇద్దరున్నారు. వారి పేర్లు రాఘవయ్య, జానకమ్మ. వీరికి పెళ్ళయ్యి దగ్గర దగ్గరగా 60 ఇయర్స్ అవుతుంది. మరి 60 ఇయర్స్ అవుతున్నా కానీ నూతన దంపతులు అని అంటారేమో అని మీ డౌట్ కదా. వారికి ప్రతిరోజు కూడాను నూతన దంపతుల్లానే ఉంటారు వాళ్ళు. వాళ్ళ మైండ్లో అలా సెట్ చేసుకున్నారు, వాళ్ళు ట్యూన్ చేసుకున్నారు. మనం రేడియోని కనుక ట్యూన్ చేసుకుంటాం కదా, అలా ట్యూన్ చేసుకున్నారు. అలా వారికి ఒక వారం మీద చాలా విపరీతమైనటువంటి ప్రేమ కలిగింది. ఆ వారమే శనివారం. ఎందుకంటే రాఘవయ్య గారు పుట్టింది శనివారం, జానకమ్మ గారు పుట్టింది శనివారం. వీరిరువురికి 7 పిల్లలు. ఆ 7 పిల్లలు కూడా పుట్టింది శనివారం. వీరికి ఇష్టదైవం కూడా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. మరి ఆ స్వామివారం కూడా శనివారం. ఇలా వారికి అందులో వారికి పెళ్ళయింది కూడా శనివారం. ఇలా చెప్పుకుంటూ పోతే వారి యొక్క జీవితాల్లో శనివారం వాల్యూ ఒక గొప్ప స్టేజ్లో ఉందన్నమాట. అలాంటి శనివారం వాళ్ళకి వస్తే ఆ రోజు పండగే పండగ, పండగే పండగ, పండగే పండగ. అలా శనివారం మాదిరిగానే ఈ వారం కూడా వచ్చింది. వెంటనే జానకమ్మ గారు,
ఏమండి ఏమండి, చెప్పబోయ్, ఏదైనా సినిమాకి వెళ్దామండి. ఎన్ని సంవత్సరాల తర్వాత సినిమాకి వెళ్దామని అన్నామంటే ఆ సినిమాలో ఏదో గొప్ప విషయం ఉందో
అని అన్నారు. వెంటనే జానకమ్మ గారు ఏమన్నారో తెలుసా?
అవునండి, సరిపోదా శనివారం అనే సినిమా వచ్చిందండి. మన శనివారం మీద సినిమానా? ఎంత బాగుంది వినటానికి. వినటానికి ఇలా ఉందంటే చూస్తే ఎంత బాగుంటుందో. రెండండి వెళ్దాం. తప్పకుండానోయ్. మరి మార్నింగ్ షోకి వెళ్దామా, మ్యాట్నీకి వెళ్దామా? ఏమండి, ఫస్ట్ షోకి వెళ్దామండి. తప్పకుండా.
ఆ విధంగా వారి ఇరువురు కూడాను శనివారం సాయంత్రం ఫస్ట్ షోకి సరిపోదా శనివారం అనే సినిమాకి వెళ్ళి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చినాక వారిద్దరూ కూడాను ఆ సరిపోదా శనివారం సినిమా గురించి ముచ్చట్లాడుకొని హ్యాపీగా, హెల్దీగా, యాక్టివ్గా, ఎనర్జీగా నిద్రపోయారు. <laughs> చాలా బాగుంది కదా ఈరోజు స్టోరీ. సో thank you శనివారం, thank you Raghavayya, thank you Janakamma. వీరిద్దరు ఎవరో కాదు, మా తాతయ్య, మా నానమ్మ. <laughs> Use black star Jayanendra from Andhra. Thank you, thank you, thank you all.